మీరా అనే అనాథ అమ్మాయి దక్షిణ భారతదేశంలో ఒక చిన్న గ్రామంలో నివసించేది. తనకంటూ ఒక కుటుంబం లేకపోయినా ఆమె హృదయం నిండా కలలు, పరిస్థితులకు చెక్కు చెదరని మనోధైర్యం ప్రపంచాన్ని ఎదుర్కొంటుంది. కష్టాలు ఉన్నప్పటికీ మీరా దయ, ధైర్య సాహసాలను పేరు పొందింది. తరచుగా అవసరంలో ఉన్న ఇతరులకు సహాయం చేస్తూ ఉండేది. ఒకరోజు సమీప గ్రామం నుండి ఒక మంచి మనసున్న దంపతులు వచ్చారు. వారు తమ కుమారుడు అర్జున్ కోసం ఒక వధువును వెతుకుతున్నారు. అర్జున్ వ్యవసాయంపై మక్కువ ఎక్కువ కలిగిన వాడు. మీరాను కలిసినప్పుడు వారు ఆమె గంభీరం, ధైర్య సాహసాలను చూసి ఆకట్టుకున్నారు. తమ కుమారుడి జీవితంలో ఆనందాన్ని తీసుకురావాలనే ఆశతో ఆమెను తమ కోడలిగా చేసుకోవాలని అనుకున్నారు. మీరా తన కొత్త ఇంట్లోకి అడుగుపెట్టేటప్పుడు ఆమె ఆశతో నిండి ఉంది, కానీ భయంతో కూడా ఉంది. కుటుంబం ఆమెను సాదరంగా స్వాగతించారు. కొత్త కోడలిగా ఉండడం అనేది అనేక సవాళ్లతో కూడుకున్నదని ఆమె త్వరలో గ్రహించింది. ఇల్లు బాధ్యతలతో సందడిగా ఉంది మరియు మీరా తన కొత్త కుటుంబ సభ్యులు యొక్క ఆవశ్యకతలను తెలుసుకోవడానికి వచ్చింది. మొదట ఆమె ఇమిడిపోవడం కష్టపడింది. మొదట్లో ఇతర మహిళలు ఆమె సామర్థ్యాలను గురించి సందేహిస్తూ ఉండేవారు. తరచుగా వంట వంటలు, ఇంటి నిర్వహణలో ఆమె నైపుణ్యాలను అనుమానించేవారు. అయినప్పటికీ మీరా తనను తాను నిరూపించుకోవడానికి ఆమె వంటగదిలో గంటల తరబడి గడిపింది. సంప్రదాయ వంటలు నేర్చుకుంది, రుచులతో ప్రయోగాలు చేసింది. నెమ్మదిగా ఆమె వంటకాలు తమ కుటుంబ సభ్యుల హృదయాలను గెలుచుకోవడం ప్రారంభించాయి. ఒకరోజు ఒక స్థానిక పండుగ ప్రకటించబడింది మరియు కుటుంబ కుటుంబం వంట పోటీల్లో పాల్గొనాలని నిర్ణయించుకుంది. ఇది వారి ప్రతిభను చాటుకోవడానికి ఒక మంచి అవకాశంగా మీరా భావించింది. ఆమె తన దివంగత తల్లి వంటకాలను తన సొంత శైలితో కలిపి ప్రత్యేక వంటకాన్ని చేయాలని నిర్ణయించుకుంది. పోటీ రోజు వచ్చింది మరియు ఆమె వంట వాసన గాలిలో నిండిపోయింది. చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ దృష్టిని ఆకర్షించింది. న్యాయమూర్తులు ఆమె వంటకాన్ని రుచి చూసి వారు ప్రత్యేకమైన రుచులు, వడ్డన చూసి ఆశ్చర్యపోయారు. ఆమె ఆశ్చర్యానికి మీరా బహుమతిని ప్రకటించారు. ఆమె విజయం కుటుంబంలో ఆమెకు గౌరవం మాత్రమే కాకుండా వారిని ఆమెకు మరింత దగ్గర చేసింది. వారు ఆమెకు కేవలం ఒక అనాథ అమ్మాయి కాకుండా వారి ఇంటికి ఒక విలువైన విలువైన సభ్యురాలిగా చూడడం ప్రారంభించారు. కాలం గడిచే కొద్దీ మీరా తన ప్రేమ, అంకిత భావంతో ఇంటిని మార్చేసింది. ఆమె అర్జున్కు కొత్త వ్యవసాయం పద్ధతులను పరిచయం చేసింది. వారి పంట దిగుబడిని మెరుగుపరచడానికి సహాయపడింది. కలిసి వారు కుటుంబ పొలాన్ని ఒక అభివృద్ధి చెందుతున్న వ్యాపారంగా మార్చారు. మొత్తం గ్రామం యొక్క ప్రశంసలను పొందారు. మీరా కష్టం నుండి విజయం వరకు ఆమె ప్రయాణం చాలామందికి ప్రేరణగా మారింది. పట్టుదల, ప్రేమ, కష్టపడి పనిచేయటంతో ఏ అడ్డంకినైనా అధిగమించవచ్చని ఆమె నిరూపించింది.